ఆహా, ఇది గౌతమముని ఆశ్రమ ప్రాంతము, ఎంత ప్రశాంతముగానున్నది. ఈ గౌతముడు ముసలి ఒగ్గు, అతని భార్య ఈమె అహల్యాదేవి. ఎన్నాళ్ల నుండియో ఎన్నేళ్ల నుండియో ఈ అహల్యపై నా మనస్సు మరులుగొన్నది. ఎన్నాళ్లకు దేవేంద్రుడనైన నాకు అవకాశము చిక్కినది. కానీ ఈ అందాల రాశిని నేను స్వీకరించుటెట్లు? ఇదా అర్ధరాత్రి సమయము. ఆహా, ఇటువంటి అవకాశము మరలా మనకు చిక్కదు కదా. అవకాశము చిక్కిన తోడనే సద్వినియోగము చేసుకొనవలయను. అతులిత మందహాస అతులిత మందహాస జనిత ననయైన అహల్యగూడి సంతత మధురాధరాంతర సుధారసధారలు నాననీక ఈ గతికి అధికారమైన మగండైన గౌతముడొక్కడే. ఔరా మారతికి నిరంతర అంతరకరంబగుచుండే ఇప్పుడేమి చేయుదున్, ఇప్పుడేమి చేయుదున్. ఇదా అర్ధరాత్రి సమయము. ఈ అర్ధరాత్రి సమయమున ఎట్లయినా అహల్య భర్త అయిన గౌతముని బయటకు పంపవలయను. అందులకు ఏమి మార్గము? బలరా బలి, నాకు ఒక చక్కనైన ఆలోచన స్ఫురించినది. ఇది అర్ధరాత్రి సమయము గదా. నేను కోడి రూపము ధరించి ఆశ్రమము పక్కగా చేరి గట్టిగా కోడి కూత కూయవలయను. ఆ కోడి కూత విన్న ఈ గౌతముడు అప్పుడే తెల్లవారునదని భ్రమించి స్నాన సంధ్యానుష్టంబులు నెరవేర్చుకొనుటకై నదీ తీరమునకు ఏగగలడు. ఆ సమయము చాలదా? ఆ అవకాశము నాకు చిక్కిన చాలదా? బళరా బళి, తక్షణమే నేను కోడి రూపము ధరించవలే.
మించి నిద్రించుతున్ననే మేల్కొనంగా కుకురుకో ఎంచు కూసడి కుక్కుటములో సత్వరముననే గదరది తీరమునకు స్నాన సంధ్యాది క్రియలనే సల్పు కనగా ఆ
బళరా బళి, ఆహా, నా ప్రయత్నము ఫలించినది, నా ఉపాయము నెరవేరినది. నేను కోరినట్లే కోడి కూత అని భ్రమించి గౌతముడు స్నాన సంధ్యానుష్టంబులు నెరవేర్చుకొనుటకై నదీ తీరమునకు పోయినాడు. ఇదా ఇది ఆ అర్ధరాత్రి సమయము. అప్పుడే అప్పుడే తెల్లవారినదని మహర్షి పోవుచున్నాడు. ఆ రజనీకరమో కన బింబము నీ నగుమోమును బోలునటే కొలనులోని నవకమల దళములు నీ నయనమ్ములు పోలునటే. ఎచట చూచిన ఎచట వేసిన నీ రూపమదే కనిపించినదే. తల నిండ పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. తల నిండ పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయలువో మొగలి రేకులలోని సొగసువో. పూలవానలు కురియు మొయలువో మొగలి రేకులలోని సొగసువో. నారాణి తల నిండ పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. మొలక నవ్వుల తోడ మురిపించబోకే. నీ ఆట బాటలో నిండే మందారాలు, నీ ఆట బాటలో నిండే మందారాలు, ఈ పూల తోటలో విరిసే శృంగారాలు. నీ ఆట బాటలో నిండే మందారాలు, ఈ పూల తోటలో విరిసే శృంగారాలు. నీ మేనిలో పచ్చతే మల్టి అందాలు, నీ మేనిలో పచ్చతే మల్టి అందాలు, ఈ పూల తోటలో విరిసే శృంగారాలు, ఈ పూల తోటలో విరిసే శృంగారాలు. తల నిండా తల నిండా తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే మురిపించబోకే. అంకితం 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 అంకితం.